నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంట్ ఖత్ర అని చెప్పి ఖత్ర తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారులోకి నేను ఈ నెల పదో తారీఖున వచ్చాను కత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చారండి అక్కడ ఆ బాబా నన్ను నాలుగు రోజులు ఎంచుకుని సౌదీ అరేబియా ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారులోని నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రత్నంతో వాంతులు అయిపోతున్నా అంటారు రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు బోత్రంకి వెళ్లేదండి నేను బోత్రం రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరక నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ అండి అన్ని కానీ ఎలా లేదనండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరేనే తిండి ఉండలేదండి మంచి నీళ్ళు తాగిద్దాం అన్నా కానీ నా ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజ్ అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి సార్ నేను సౌదీ అరేబియా డెజర్ట్లో ఇరుక్కుపోయిన స్ట్రక్ అయిపోయాను కదా సార్ నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యాను సార్ రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్ ఆయన ఆయన తర్వాత వేమూరి గారు అలాగే సౌదీ అరేబియా ప్రెసిడెంట్ ఖాళీ సైఫుల్లా గారు తర్వాత రాధాకృష్ణ గారు వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్ ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రిస్క్యూ చేశారు సార్ సార్ చాలా హ్యాప్ సార్ చేసారు సార్ చాలా ఆ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ లోకేష్ గారు చాలా థ్యాంక్స్ అండి ఇది ఈ జన్మ మర్చిపోలేను సార్ అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను సార్ స్పెషల్ థ్యాంక్స్ టు లోకేష్ గారు నారా లోకేష్ గారు అండ్ ఖాళీ సేఫుల్లా గారు అలాగే డాక్టర్ భయమూరి గారు అలాగే రాధాకృష్ణ గారు చాలా థ్యాంక్ యూ సార్ జై టిడిపి జై ఎన్ఆర్ఐ టిడిపి